ఎలా బుక్కడు కూడు కూడా తినకుండా పని చేస్తానమయ్యా? చేస్తానమా లేదా చూడు.
అంటే తడిసిందా ఒడ్లు?
తడవకపోతే వర్షం పడితే ఏం చేస్తావు? నీళ్ళు వచ్చినా లేదా చూడు.
ఓకే. ఎన్ని ఎకరాలు వేసినావు?
నేనా పది ఎకరాలు వేసిన.
పది ఎకరాలు వేసినావా?
ఎక్కడికైనా అందాలి ఎవరికి.
అంటే సన్న వేసినావా పెద్దనా? సన్న వేసినావా?
సన్న వేయలే. సన్న వేస్తే వాడు ఆగో సన్న వాడికి అదే ఇస్తలేడట, బోనస్ ఇస్తలేడట.
బోనస్ ఇస్తలేడా?
వాడు ఇస్తాను ఎందుకు ఇవ్వాలి?
ఓకే ఓకే.
వాడు Rythubandhu ఇస్తాను ఎందుకు ఇస్తాడు? వాడు వీడు ఏ ఏ పని ఇవ్వమని చెప్పినావా? ఈ వడ్డు కొను అని చెప్పినావా? ఎందుకంటే మేము ఇప్పుడు నేను డెబ్బై డెబ్బై ఏళ్ళు ఉన్నా, అప్పటి నుంచి మేము వీడు ఇస్తేనే కొన్నావా? మేము బతికినావా చెప్పు.
ఎట్లుంది గవర్నమెంట్, Congres గవర్నమెంట్?
గవర్నమెంట్ ఆ దొంగ గవర్నమెంట్ ఇటు ఇస్తారు అటు నాకు కిందికి వెళ్తే మీదికి వెళ్తే మా ఐకే పెళ్ళే వాడు పైసలు ఇచ్చిన వానికి ఇస్తారు, బతారు, మాకు ఇస్తలేదు. ఎందుకు ఇవ్వాలి మీకు? మీకు మిమ్మల్ని ఎందుకు నిలబెట్టాలి?
REVANTH REDDY సార్ బాగా పనులు చేస్తున్నాడట మరి.
వాడు ఆ గుద్ద చేస్తాడు వాడు ఇస్తానన్నా బాగా వాడు అది Rythubandhu ఇస్తానే వాడు సగం వేసే సగం వేయగలప.
KCR రెండు పంటలకి ఇస్తే నేను మూడు పంటలకి ఇస్తున్నానట్టుగా మాట్లాడుతున్నాడు కదా REVANTH REDDY సార్.
వాడు నేను పెడతా దొంగ ప్రభుత్వంతో మొత్తం పెట్టిస్తా లంచం. కానీ వాడి మాట కాదా? వాడి మాట వాడి వాని ఏమని లేదు. ఏది KCR వాడు ఇచ్చిండు ఏదో అరే ఒక పని చేస్తాడు కదా అని సంబరపడరు. మరి వీడు ఇత్తనే వానికన్నా ఎక్కువ ఇస్తాను పొంగింది కదా. మరి వాడి సంగతి ఏంది? గట్టిగా నిలబెట్టాడు కదా, అడగాలా లేదా? నువ్వు ఎందుకు ఇస్తలేవరా నీ దొంగ, నువ్వు ఇట్లా ఎంతమందిని ముస్తావురా అని అడగరా? నా నాకున్నది ఆ శక్తి అడగటానికి.
మరి ఇప్పుడు REVANTH REDDY సార్ చెప్తా ఉన్నాడు, కళ్ళల్లో దగ్గర మొత్తం ఎక్కడ చూసినా కూడా ఒడ్లు మొత్తం కాంటలు అయిపోయినాయి, ఎక్కడ లేదు, మేము అంతా కొనేసినాం అన్నట్టుగా మాట్లాడుతా ఉన్నాడు కదా.
మరి ఇదంతా ఏంది? నువ్వే చూడు, వాళ్ళని తీసుకురాపా, వాడిని నోటేసి హెలికాప్టర్ పట్టుకొని ఇచ్చేసి ఇవన్నీ ఎక్కడున్నాయో అని చూపిద్దాం. అరే ఏం పరాశకమా అని నేను అంటా ఎక్కడైనా
మరి పోయిన గవర్నమెంట్లో అయిందా చక్కగా?
ఈ గవర్నమెంట్ వచ్చిన కానీ గవర్నమెంట్ మేము అది చేయాలి, విని చేయాలి, విని చేయాలి, అది చేయాలి, నీకు అవి చేయాలి. ఎక్కడ అమ్ముకునేటోడు ఎట్లా బతికేటోడు అట్నే బతికిండు.
మళ్ళీ ఇంకొకసారి గెలుస్తా అని చెప్తాను ఉన్నాడు కదా REVANTH REDDY.
వాని అవ్వ వాని గెలుపు గుద్దా వాని గుద్దా వాడు గెలిస్తే మా మనిషి ఇంత ఇగో మనిషి ఇంత ఇట్లా మంగళూరు సవరం చేస్తాడు చూడు, గడ్డకి పెరుగుతాను గీకినట్టునే. ఆయన పెరిగేది ఎక్కడున్నది?
అంతేనా?
పెరుగుతుందా? నువ్వే చెప్పు. నువ్వు పెద్ద ఆఫీసరు కావచ్చు, నువ్వు పెద్ద మేధావి కావచ్చు, నువ్వు మేధావి కావచ్చు, నువ్వు పెద్ద చదవచ్చు, కానీ వాడు వాడింత తెగిపోయా వీడింత తెగిపోయా.
కాదు కాదు పెద్ద మరి మరి పోయిన గవర్నమెంట్
ఈ యొక్క మనిషి నాలుగు నాలుగు ఇక్కడ నాలుగు కుప్పలు విక్కున్నాక అలా కుప్పు ఉంటావే ఉంటుందా? మరి గదే నేను అడిగేది.
కాదు, ఇప్పుడు బోనస్ విషయంలో, Rythubandhu విషయంలో, Rythubharosa విషయంలో REVANTH REDDY సార్ చెప్తా ఉన్నాడు, అప్పు ఎక్కడ పుడతలేదు, ఇవన్నీ అమలు చేయాలంటే మమ్మల్ని దొంగను చూసినట్టు చూస్తా ఉన్నారు, ఎక్కడన్నా పోతా ఉంటే చెప్పులు ఎత్తుకుపోయేట దొంగ లెక్క చూస్తా ఉన్నారు అన్నట్టుగా మాట్లాడుతా ఉన్నాడు REVANTH REDDY.
ఎందుకు వాడు ఏమైనా దెంగి నువ్వు దెంగిపోతే అయిపోయా. నువ్వు దెంగిపోతే అరే వాడిని సపోర్ట్ ఇచ్చి నేను నువ్వు దెంగిపోరా అన్నాక వాడు ఇక ఎట్లా దొంగ బయటకు వస్తాడు? నువ్వే చెప్పు, నువ్వే చెప్పు.
అవును.
అయ్యో అరే ఇగో నేను గీత తీసుకుంటారా అని గీత తీసుకోరారా, ఇక పొంగ మిగిలింది లేకపోతే ఇచ్చేటానికి ఇద్దాం, ఏనానికి ఇవ్వదాం అంటే మమ్మల్ని ఏమంటే లాంటి కూలీ తీసుకొచ్చినావు, లాంటి ఇస్తావా లేదా అని మమ్మల్ని గిట్ల అడుగు గిట్ల అడుగుతారు. చెవు బట్టి నిజార్థం.
నీకు ఎంత వస్తుంది పెన్షన్?
నాకు రెండు వందలు వస్తుంది, రెండు వేలు వస్తుంది.
మరి నాలుగు వేలు ఇస్తా ఉన్నాడు కదా REVANTH REDDY సార్.
ఏ ఏది అడుగు, వీడిని అడుగు, వీనికి వస్తుంది. ఎప్పుడు ఇస్తారా అని ఇచ్చింది కానీ ఏం మాట్లాడేది? నీ అక్క ఎక్కడ పోయినా గెలుస్తా, అది సత్య సత్తి బత్తి బత్తి. ఏ వాడు చంపుతాడా నన్ను?
కాదు, ఇప్పుడు జనాలు ఏమనుకుంటున్నారు మళ్ళీ?
చంపుతాడా?
ఇప్పుడు REVANTH REDDY సార్ ఇప్పుడు ఎట్లాగో REVANTH REDDY సార్ మళ్ళీ గెలుస్తా అన్నట్టుగా మాట్లాడుతా ఉన్నాడు. మరి జనాలు ఏమనుకుంటారు ఊర్లో?
ఇవన్నీ క్లియర్ చేయను, రెండు లక్షల మొత్తం కంప్లీట్ చేయను, ఇవందరికీ Rythubandhu చేయను, అన్ని మునుపటి చేయను, వాడు గెలిపిస్తారు గెలిపిస్తారు.
Rythubharosa నాలుగు వేలు.
అరే నువ్వేరా మంచిదిరా, వాడు ఏదో నాకు మీద మీద ఇచ్చారా ఇచ్చిర్రా అని కొందరు ఏ వాడు ఇస్తాను కాదురా మనకేదిరా అని ఒకడైనా ఒకడు చూసి ఒకడు మంచిగా దొబ్బిర్రు పోయారు కథం.
ఓకే.
ఎక్కడ వాడు అక్కడి దొబ్బిర్రు. మా సొంటోళ్ళకి మధ్య రకానికి అటు చిన్నోడు మంచిగానే ఉన్నాడు, ఇటు పెద్దోడు మంచిగానే ఉన్నాడు. ఈ మధ్య రకానికి వచ్చింది ఇట్లా లింకు, ఇటు పెద్దగా పోము ఇటు చిన్నగా రాము.
సో అంత ఇబ్బంది పడతా ఉన్నారు ఈ కాలంలో.
అంత మా అంత ఇబ్బంది ఎవరికి లేదు.